అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు ఇతరుల నమ్మకాన్ని చూరగొంటారు. మీ నిజాయితీ, నిబద్ధత కారణంగా అందరూ మిమ్మల్ని విశ్వసించి ముఖ్యమైన బాధ్యతలను అప్పగిస్తారు. స్నేహితులతో మనస్పర్ధలు తీవ్రమై సంబంధాలు దెబ్బతింటాయి. వారి నుండి కీలకమైన సహాయం అందకపోవడం వలన నిరాశ చెందుతారు. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు సానుకూలంగా ఉంటాయి. కొత్తగా ప్రారంభించిన స్టార్టప్లకు నిధుల కొరత ఏర్పడుతాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఆగిపోతాయి. ఫోటోగ్రఫీ పట్ల మీ ఆసక్తి ఫలిస్తుంది. మీరు తీసిన ఛాయాచిత్రాలకు ప్రశంసలు లభిస్తాయి. చదరంగం వంటి ఆలోచనాత్మక క్రీడలలో ఓటమిని ఎదుర్కోవలసి రావచ్చు. ఏకాగ్రత లోపించడం వల్ల మీరు తప్పులు చేసే అవకాశం ఉంది. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు మీ నైపుణ్యాలను ప్రదర్శించి గుర్తింపు పొందుతారు. దివ్య చింతనలో మీ మనసు లీనమవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు సరిపోవని మీరు భావించవచ్చు. మీ సామర్థ్యంపై మీకు సందేహాలు కలుగుతాయి. ఈరోజు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. చిన్నపాటి విషయాలు పెద్ద గొడవలకు దారితీయవచ్చు. మీ పుస్తక సమీక్షలు ఆసక్తికరంగా ఉంటాయి. పాఠకులు వాటిని మెచ్చుకుంటారు. భవిష్యత్తు కోసం వేసుకున్న ప్రణాళికలు సఫలమవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలను చేరుకోవడానికి స్పష్టమైన మార్గం ఏర్పడుతుంది. భవిష్యత్ సాంకేతికతల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అంశాలపై దృష్టి సారిస్తారు. మీ బంధుమిత్రులతో సంబంధాలు మరింత బలపడతాయి. పాత స్నేహితులను కలుసుకుని ఆనందిస్తారు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. పర్యావరణానికి మేలు చేసే పనులలో మీరు పాల్గొంటారు. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు మంచి అవకాశం. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. సామాజిక మాధ్యమాలు వృధాగా సమయాన్ని తీసుకుంటాయి. ముఖ్యమైన పనులకు ఆటంకం కలిగిస్తాయి. సోషల్ మీడియా వాడకం వల్ల అపార్థాలు, గొడవలు చోటు చేసుకుంటాయి. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ పంటలు బాగా పండుతాయి. మీకు ఆర్థికంగా మేలు జరుగుతుంది.
చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశముంది. కోర్టు వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. మీరు నిర్వహించే లేదా పాల్గొనే సమావేశాలు ఫలవంతమవుతాయి. ముఖ్యమైన ఒప్పందాలు ఖరారవుతాయి. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. ఏ పనైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ వ్యక్తిత్వం ఇతరులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీ మాట తీరు ప్రశంసలందుకుంటుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈ రోజు మిమ్మల్ని ముందుండి నడిపిస్తాయి. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. సృజనాత్మకత లేకపోవడం వల్ల కొత్త ఆవిష్కరణలు ఈ రోజు చెయ్యలేరు. పాత పద్ధతులనే అనుసరించవలసి వస్తుంది. ఆధ్యాత్మిక చింతనతో మీ మనసుకు అద్భుతమైన శాంతి లభిస్తుంది. ధ్యానం, పూజల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది.
అవసరమైన వారికి వైద్య సేవలు అందిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి సంస్కరణలు చేపట్టడానికి మంచి సమయం. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మానసిక శాంతి లభిస్తుంది. ఇది మీ దైనందిన జీవితంలో సానుకూల ప్రభావాలను చూపుతుంది. వ్యవసాయ ఉత్పత్తులకు సరియైన ధర లభించక రైతులు నష్టపోతారు. పంటలకు తెగుళ్లు, వ్యాధులు సోకడం వలన దిగుబడి భారీగా తగ్గుతుంది. ఈ రోజు మీ రాశివారికి ధైర్యం, సంకల్పం పెరిగి అన్ని రంగాలలో విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన మీకు గొప్ప బలాన్ని, మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఈ రోజు ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో అనుబంధం మరింత పెరుగుతుంది. నాటక రంగంలో ఉన్న కళాకారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. వేదికపై మీ ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. ఆర్థిక పెట్టుబడులు ఈ రోజు మంచి లాభాలను ఇస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు చేసిన పనులలో కొన్ని తప్పులు దొర్లే అవకాశం ఉంది. అవి మీ ప్రగతికి ఆటంకాలు కలిగించవచ్చు. మీ సంకల్పం మరింత బలపడుతుంది. అనుకున్న పనులు సాధిస్తారు. మీరు చేసే స్వచ్ఛంద సేవ మీకు సంతృప్తిని ఇస్తుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యూహాలను అమలు చేస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. పని ఒత్తిడి పెరిగి మానసిక ఇబ్బందులు కలుగుతాయి. సమయానికి పనులు పూర్తి చేయడంలో విఫలమవుతారు. కళాత్మక రంగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు కొత్త ప్రాజెక్టులను చేపడతారు. వ్రాత పని లేదా కూర్పు పనులలో విజయం సాధిస్తారు. మీ రచనలకు ప్రశంసలు లభిస్తాయి. విద్యుత్ రంగంలో పనిచేసేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి. గతంలో చేసిన కృషికి ఈ రోజు మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆఫీసులో మీ సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఈ రోజు మిమ్మల్ని సంతోషాల పరంపరలో ముంచెత్తుతుంది. ప్రతి పనిలో ఆనందం పొందుతారు. మీ ఆత్మీయతా బంధాలను మరింత పటిష్టం చేస్తుంది. ఇతరులతో మంచి సంబంధాలు ఏర్పరుచుకుంటారు. టెక్నాలజీకి సంబంధించిన రంగాలలో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. లైఫ్ కోచింగ్ ద్వారా లబ్ధి పొందుతారు. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఎటువంటి పని చెయ్యడానికైనా తగినంత ప్రేరణ లభించదు. నిరుత్సాహం మిమ్మల్ని చుట్టుముడుతుంది. బీమా సంబంధిత విషయాలలో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. పెండింగ్ క్లెయిమ్లు పరిష్కారమవుతాయి. కొత్త బీమా పాలసీలు తీసుకోవడానికి ఇదే సరైన సమయం. ఈ రోజు మీరు తీసుకునే ఆహారం ఆరోగ్యానికి చాలా మంచిది. రుచికరమైన భోజనం చేయడం వలన మీ మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది.
వినోద కార్యక్రమాలలో పాల్గొనడానికి సమయం దొరకదు. సరదాగా గడపాలని చేసిన ప్రణాళికలు రద్దవుతాయి. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. పొదుపు చేసే అలవాటు పెరుగుతుంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన అలవాట్లు అలవరుచుకుంటారు. మీరు లగ్జరీ వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ మనోభావాలు కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న విషయాలకే ఆందోళన చెందవచ్చు. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. వ్యాయామం చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మరింత శక్తివంతంగా ఉంటారు. సినిమా లేదా వినోదం పట్ల ఆసక్తి తగ్గుతుంది. అనుకున్న విధంగా విరామం లభించదు. మీరు తీసుకునే నిర్ణయాలలో అజాగ్రత్త వహిస్తారు. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. మీరు పాటించే చిన్నపాటి పరిహారాలు ఈ రోజు మీకు గొప్ప సానుకూల ఫలితాలను ఇస్తాయి. మీ సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. సృజనాత్మకత తగ్గడం వలన కొత్త ఆలోచనలు పుట్టవు. కళాత్మక పనులలో దృష్టి పెట్టలేక నిరాశకు గురవుతారు. వ్యాపారం లేదా వ్యక్తిగత పర్యటనలు చాలా విజయవంతంగా పూర్తవుతాయి. ఈ ప్రయాణాలు మీకు అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. జల వనరుల నిర్వహణలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. నీటి లభ్యత విషయంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు చేయబోయే సామాజిక సేవకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. మీరు పాల్గొనే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు చాలా ఉపయోగపడతాయి. మీరు సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీ కుటుంబ సంక్షేమానికి అవసరమైన పనులు చేస్తారు. అందరి శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు మరింత పెరుగుతాయి. పాత విభేదాలు తొలగిపోయి ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు పెరుగుతాయి. మీ మంచి పనులు అందరినీ ఆకట్టుకుంటాయి. వృత్తిపరమైన నిర్ణయాలలో గందరగోళం నెలకొంటుంది. సరైన మార్గం దొరకదు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి అవకాశాలు తగ్గిపోతాయి. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడంలో విఫలమై ముఖ్యమైన గడువులను కోల్పోతారు. ఆలస్యం వలన పెద్ద నష్టాన్ని ఎదుర్కొంటారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు సంతోషాన్నిస్తుంది. పిల్లల విద్య విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రకు ఈ రోజు మీరు ప్రణాళికలు రచిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉంది. పుస్తక పఠనం వల్ల జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి గోధుమ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.